ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. karkataka rasi వారికి కోట్లు గడించే అదృష్టం పట్టబోతూ ఉంది. 10 ఏళ్ల పాటుగా తిరుగులేని అదృష్టం వీరికి పట్టబోతూ ఉందండి. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు ఈ రోజు నుండి కూడా karkataka rasi వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ రోజు నుండి కూడా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. karkataka rasi వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. karkataka rasi వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగునుంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఎటువంటి అలజడి కలిగిన నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడడానికి ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశికి చెందిన వారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి karkataka rasi వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. ఆలోచనలు ఎప్పటికప్పుడు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు కూడా. అసలు karkataka rasi వారికి ఈ సమయం చాలా సానుకూలంగా ఉండబోతూ ఉందండి. ముఖ్యంగా వీరికి కొత్త కొత్త అవకాశాలు లభించడమే కాకుండా ఆర్థికపరమైన విషయాలు, ఊహించని లాభాలను కూడా పొందుతారు. ఇక వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి ఈ సమయం చాలా శుభంగా ఉంటుంది. అయితే ఏప్రిల్ నెల రెండో వారంలో మాత్రం వీరికి చిన్న చిన్న సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండడం వీరికి ఎంతో మేలు. అలాగే ఈ రాశి వారికి ఏప్రిల్ నెల అంతా కూడా చాలా ఆరోగ్యం అయితే బాగుంటుందనే చెప్పాలి.
ఈ రాశికి చెందిన వారికి ముఖ్యంగా ఈ సమయంలో వీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయండి. మీ మీ రంగాలలో విజయాన్ని సాధిస్తారు. సంపూర్ణ కార్యసిద్ధి కలుగుతుంది. సంపూర్ణ మనోబలం కలిగి ఉంటారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, మీకు మంచి జరుగుతుంది. ప్రారంభించబోయేటటువంటి పనులలో పురోగతి కూడా ఉంటుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లో కూడా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు అనేది చాలా అవసరం. కొన్ని వార్తలు బాధను కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఒక్క సంఘటన మీకు జ్ఞానోదయం కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులను కొంటారు. అనారోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. సమయానికి విశ్రాంతి అనేది మీకు చాలా అవసరం. విష్ణు ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక కర్కాటక రాశి వారికి ముఖ్యంగా 10 సంవత్సరాల పాటుగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరికి ఎటువంటి ధనయోగం కలగబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. ధనయోగం కూడా వీరికి కలుగుతుంది. లలిత కళలలో వీరికి ప్రవేశం అనేది ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాలలో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాశివారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము కలుగుతుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం అనేది ఏర్పడుతుందండి. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న, అనుకూల వివాహము జరిగినా సరే వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండే అవకాశాలు ఉన్నాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో ఎంతో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు కూడా అసంతృప్తికి దారితీస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే. స్వార్జితము కూడా నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే బాధ్యతలను నెరవేరుస్తారు. ఏ మాత్రము కూడా సంబంధం లేనటువంటి విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలను ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఏర్పడుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయుట చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుదనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు.
ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనం మీద జరిగినటువంటి సంఘటనలోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే మాత్రం వీరు ఎంతటి ఘన కార్యములైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను ఎత్తున ఎత్తుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశాలు అయితే కలుగుతాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల యందు వీరు రాణిస్తారు. ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారాలకు కూడా వీరికి బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పురోహితులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శుక్రవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠిస్తే మంచిది. చూసారు కదా, కర్కాటక రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.